హాయ్ అండి, ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you. మరి ఈరోజు ప్లాన్ ఏంటి మిత్రమా?
ఫోటోలు తీసుకుంటానే ఉంటావా? రైడ్ స్టార్ట్ చేసిపా. ఈరోజు ఎక్కడ చేరుకుండేది, ఏ ప్లేస్కి?
చాలా బాగా సెట్ చేసావు మిత్రమా. మరి ఈ లొకేషన్ అయితే బ్యూటిఫుల్.
అండి ప్రతి ఒక్కరికి ఓబులవారిపల్లి టు నేపాల్ రైడ్లో ఇంకో రోజు స్టార్ట్ అయింది. టైం అయితే 7:22. ఇక ఈ ప్లేస్ని వదిలి వెళ్ళే సమయం అయింది. మామూలుగా లేదండి ఇక్కడ వెదర్. నీళ్లు కూడా రక్తాన్ని కోరికేలే విధంగా ఉన్నాయి. ఇక ఇక్కడి నుంచి డార్జిలింగ్ వెళ్ళిపోయి, డార్జిలింగ్ కాదు సిలిగురి వెళ్ళి అక్కడి నుంచి ప్లాన్ చేద్దాం ఎటు వెళ్దామా అని. ఇక్కడ ఒక మ్యారేజ్ నడుస్తూ ఉంది, దానికి అంతా హడావిడిగా ఉన్నారు. మనం కింద కలుసుకుందాం. వచ్చిన దారిలోనే ఇప్పుడు సిలిగురికి వెళ్ళిపోవాలి. ఫుల్ అంతా డౌన్ రోడ్డు. మరి చూద్దాం ఎలా వెళ్తామో ఏమో. మాస్ట్రో సెటప్ మొత్తం పూర్తి అయిపోయింది. ఇక మాస్ట్రోపై కలుద్దాం, చూస్తూనే ఉండండి. ఈ ప్లేస్ అయితే చాలా చాలా బాగుంది అసలుకి, నిజంగా సూపర్ రా ఇట్లాంటి వీడియో తీసినందుకు.
చాలా సంతోషం మేమిద్దరం ఇలాంటి ప్రదేశాల్లో పొల్యూషన్ లేకుండా తిరుగుతున్నందుకు. నిజంగా చాలా చాలా బ్యూటిఫుల్ ప్రతి ఒక్క ప్రదేశం.
ప్రతి మలుపు దగ్గర ఎన్నో సుందరమైన ప్రదేశాలండి. కొండల్లో ఉన్న ఇండ్లు ఇవన్నీ చాలా చాలా సూపర్. అయితే చేసామండి ఆ సొనాడా నుంచి మళ్ళీ మనం ఎంటర్ అయిన గేటు కుర్షియాంగ్ గేట్ దగ్గరికి వచ్చేసాము. Kurseong gate, thank you visit again. ఇటు చూసుకుంటే వచ్చేసిందండి మళ్ళీ పొగమంచు. ఇలా వెళ్ళాల్సిన షిలాంగ్ అనే ఈ షిలాంగ్ ఉందండి, 45 కిలోమీటర్లు ఉంది. మొత్తం పొగమంచు అంతా వచ్చేస్తూ ఉంది. ఇప్పుడు చూస్తున్నాను ఆ టవర్ సగం ఉంది, సగం మేఘంలో ఉంది. ఇక్కడ అక్కడ నేమ్ బోర్డు డార్జిలింగ్ ఇన్ 33, NH 55. NH 55 పైన మన మ్యాస్ట్రోతో నిజంగా మెమొరబుల్ మూమెంట్స్ అండి ఇక్కడ ఉన్నవన్నీ. గడిచిన 2 రోజులు చాలా చాలా బ్యూటిఫుల్.
అయిపోయినాయండి లొకేషన్లు చూసుకొని వచ్చేసాం మనము. ఈ thank you visit again అనే బోర్డు దగ్గరికి మన మాస్ట్రోతో. ఇక ఈ కుర్షియాంకి బాయ్ బాయ్ చెప్పి మనం వెళ్ళిపోదాం. సిలిగుడికి. అక్కడికి వెళ్ళి చూద్దాం ఇవాళ డెస్టినేషన్ ఎక్కడో, రూట్ ఎటువైపు అవి అక్కడ చూద్దామండి. Bye bye Kurseong, thankful in Darjeeling beautiful places. అక్కడ టవర్ ఉంది, టవర్ మేఘంలో అయితే సగం మేఘంలో సగం బయట ఉంది. నిజంగా బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ ఇన్ డార్జిలింగ్ ప్లేసెస్. తప్పకుండా విజిట్ చేయాలి ప్రతి ఒక్కరు. వచ్చేటప్పుడు కాదండి, ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఉందండి నిజమైన రిస్కీ అంటే. మొత్తం డౌనే అసలుకి. బ్రేక్స్ అంటారా చూడండి ఎంత బయటకు వచ్చేసిందో ఇది. ఇట్లాంటి దాంట్లో మరి వెళ్ళాలి, మొత్తం అంతా డౌనేనండి. ఇది రిస్కీ పార్ట్ అంటే. వచ్చేదేముండి, లో గేర్లో అయినా వచ్చేసాం, పోయేటప్పుడే ఇంక మొత్తం అటు చూడండి ఎట్లున్నాయో అసలు. ఆడ అట్ట రావాలా, ఆడ అట్ట పోవాలా, ఆ కింద యాడో ఉండదు, ఆ కింద యాడో, ఆ కింద యాడో, మొత్తం ఫాగి ఫాగి అంతా వచ్చేసింది. ఏంటో మరి పరిస్థితి చూద్దాం. ఆడికి వెళ్తే ఆడ ఒక ఫోటో పాయింట్ ఉంది, చూద్దాం అక్కడికి వెళ్ళి. ఇదే నాకు రిస్కీ అంటే ఇక్కడేనండి, ఈ డౌన్లోనే. బ్రేక్స్ ఎక్కడ, బ్రేక్ వైర్ ఎక్కడ తిరిగిపోతుందో అని భయంగా ఉంది నాకైతే. హైవే రోడ్డు అంటారా, అది ఆ కొండల్లోంచి ఉంది. అది మళ్ళీ ఎంత హిల్స్ ఉంటుందో ఎట పోతుందో అసలు ఎస్టిమేషన్ వేయలేం కాబట్టి మళ్ళీ రిస్క్ ఎందుకని ఇట్టే వచ్చేసాను నేను. కానీ ఇదే ఇంకా రిస్క్ అనిపిస్తుంది నాకైతే. అండి ఆల్మోస్ట్ కొంత దూరం వచ్చినట్టున్నాం. ఆ రోడ్ల దగ్గర నుంచి వచ్చామండి. నిజంగా ఆ తెల్లగా కనిపిస్తున్నాయి కదా మార్కింగ్స్, అవి రోడ్లు. ఆ రోడ్ల దగ్గర నుంచి చాలా అంటే చాలా రిస్కే నిజంగా డౌన్ అయ్యేటప్పుడు. ఆ కొండపై నుంచి వస్తున్నాం ఇలా. నిజంగా పోయేది 10% అయితే వచ్చే దాంట్లో 1000% అండి రిస్క్. పోయేదేమో ఈజీగా వెళ్ళిపోవచ్చు నిజంగా. ఈ సిలిగుడి టు డార్జిలింగ్ ఈ రూటు హైవే కాకుండా ఈ రూటు ఇదంతా చెప్తున్నారు హార్డ్ అని, కానీ అంత హార్డ్ ఏం కాదండి. 20% అంతే, 100%లో 20% హార్డ్ అంతే. వీళ్ళు చెప్తుంది 100% హార్డ్ అని చెప్తున్నారు, కానీ 100% హార్డ్ లేదు. సైక్లింగ్ చేసే వాళ్ళకి 20% హార్డ్ ఉంటుంది. కానీ వచ్చేటప్పుడేనండి ఈ 20%కి నిజంగా 2000% హార్డ్. ఎందుకంటే ఫుల్ అంతా డౌనే. నేను బ్రేక్ ప్యాడ్స్ కూడా కొత్తవి వేశాను పైన ఎక్కడ ఈ సొనాడాలో మార్నింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు. కానీ ఇప్పుడు బ్రేక్ అసలుకు పట్టుకుంటే ఇలా చూడు మొత్తం అరిగిపోయి బయటకు వచ్చేసింది ఈ ఫ్రేమ్. అంతలా ఉందండి మొత్తం. అసలు ఫ్రేమ్ అలా ఉంటుంది. ఫుల్ బ్రేక్ అంటే ఇలానే ఉంటుంది. అట్లాంటిది ఇంత వచ్చేసింది. నిజంగా అంతగా అరిగిపోయిందండి. అంత హార్డ్, ఫుల్ డౌనే కాబట్టి సైకిలర్స్ అయితే ఏ భయం లేకుండా వచ్చేయచ్చండి. 20% అనిపించింది నాకు సిలిగుడి టు డార్జిలింగ్ వచ్చేటప్పుడే. ఇప్పుడు వచ్చిన దాకా ఇప్పుడు నిజంగా 2000% హార్డ్ అనిపిస్తుంది. అయినా కానీ మాస్ట్రో వస్తూ ఉంది. బ్రేక్స్ మార్చాలి మళ్ళీ, ఇక కిందికి పోయినాక మళ్ళీ మార్చేయాలి బ్రేక్ ప్యాడ్స్. ఇట్లాంటి లొకేషన్స్లో డౌన్ అంటే ఇదే. ఈ నంది హిల్స్ చూసాము, ఈ మేఘాలయ మొత్తం అన్ని హిల్స్, చిరపుంజి ఏ హిల్స్లో చూసాం కానీ మరి ఎక్కువ డౌన్ అంటే ఇదేనండి.
Thank you మిత్రమా, నన్ను ఇక్కడ నిలబెట్టి నువ్వు ఫోటో తీస్తున్నందుకు. కానీ నువ్వు లేవని ఉంది చూడు, నాకు చాలా బాధగా ఉంది నీతో నేను లేకుండా ఉంటే. ఇలా ఇన్ని ప్రదేశాల్లో పొల్యూషన్ చేయకుండా తిరుగుతున్నాను చూడు, దానికి చాలా చాలా సంతోషం నాకైతే. ఇక నీ విషయానికి వస్తావా, మనం ఇద్దరం ఒక ఫోటో తీసుకుందాం మిత్రమా.
వచ్చేసానండి కొండ ప్రాంతాల్లోంచి. నిజంగా జై శ్రీరామ్. పూర్తిగా కొండల్లోంచి బయటకు వచ్చేసానండి. ఆ పొగ మంచులోంచి ఎండలేక వచ్చేసాను. ఇక వెళ్ళాల్సిన ప్రదేశానికైతే కొద్ది కిలోమీటర్ల దూరంలోనే ఉంది. కానీ ఎందుకో ఆ ప్రదేశానికి వెళ్ళే అంత జోష్గా లేనండి ఈరోజు. బహుశా ఈరోజు సండే, అందుగా జోష్ లేదా అంటే ఏమో తెలియదండి. కొత్త ప్రదేశం, ప్రతిరోజు ఒక జోష్ అనేది ఉండేది, కానీ ఈరోజు ఎందుకో లేదు. ఎందుకో అంటే ఆల్మోస్ట్ ఆ కొండ ప్రాంతం అంతా నడుచుకుంటూనే కిందికి వచ్చాను. ఎందుకంటే బ్రేక్స్ అనేవి ఇంచుమించు ఫుల్గా బ్రేక్ ప్యాడ్స్ అనేవి ఫుల్గా అరిగిపోయినాయి. బ్రేక్ ఎంత పట్టుకున్నా కానీ కొత్తవి మార్చైనా వచ్చేటప్పుడే పైన, కానీ అవి మధ్యలోకి వచ్చే లోపలే అంత డౌన్లో అరిగిపోయినాయి. కనీసం 45 కిలోమీటర్లలో ఒక 5-6 కిలోమీటర్ల సైక్లింగ్ చేసి ఉంటాను. 5-6 కిలోమీటర్లకే బ్రేక్స్ అరిగిపోయినాయండి, అంత డౌన్లో ఉన్నాయి. అందుకని నడుచుకొని వచ్చిన దానివల్ల ఏమో మరి ఎందుకో నిజంగా కొత్త ప్రదేశం పట్ల అంత ఆసక్తిగా లేదు. చూద్దాం, ఇక్కడ సిలిగురికి ఒక 10 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాను. అక్కడికి వెళ్తే లంచ్ చేసేసి వచ్చేదారిలో బ్రేక్ఫాస్ట్ చేశాను, 50 రూపాయలు అయింది. ఒక కాఫీ తాగాను, 70 రూపాయలు అయింది. బ్రేక్ఫాస్ట్ 50 అయింది, కాఫీ 70 అయింది అంటారా? అది అంతేనండి మరి, అలా అయ్యాయి. ఇక టైం 12:30 అయింది. వెళ్ళి ఎక్కడన్నా గట్టిగా లంచ్ చేసేసి సిలిగుడిలో ఆ తర్వాత చూద్దాం ఏ ఆలోచన వస్తుందో. Welcome to Asian highway అంటండి. మళ్ళీ ఏం హైవేనో ఇది ఏందో చూద్దాము. అంటే ఏముంటుందో అందులో. యువతలైతే ట్రాఫిక్ జామ్ ఫుల్గా ఉందండి. అది మళ్ళీ ఫ్లైఓవరో ఏంటో తెలియదు. అది ఎట పోవాలో ఒక నిమిషం మ్యాప్లో చూద్దాం. పైన ఒకటి ఉంది, కింద మనుషులు 2 రోజులు అక్కడ ఉండి ఈ 32 డిగ్రీల ఎండకి ఇక్కడ ఉంటే నేను నిజంగా చాలా చాలా ఇదిగా అనిపిస్తుందండి. ఇదే ఎక్కువ ఎండ అనిపిస్తుంది 32 డిగ్రీలకే. మరి చాలా చోట్ల 40, 42, 47 అలా ఉంటే ఇంకెలా ఉంటుందో ఊహించుకుంటుంటేనే నాకు ఈ ఎండ, ఆ ఎండ ఇక్కడ కనిపిస్తూ ఉంది. మొత్తానికి వాళ్ళ డెస్టినేషన్ అంటూ ఏం పెట్టుకోలేదు, ఇలా వెళ్తూ ఉన్నాను. మరి ఎక్కడికి రీచ్ అవుతానో ఏంటో తెలియదు. ఇక్కడ ఎక్కడన్నా లంచ్ చేయాలి. మొత్తం ట్రాఫిక్కి సిగ్నల్కి సిలిగురి నుంచి బయటికి వచ్చేసాను అండి. కనిపించింది కూడా బోర్డు, ఇవాళ ఫస్ట్ టోల్ ప్లాజా. ఫస్ట్ అంటే సిలిగురిని డార్జిలింగ్ నుంచి వచ్చేటప్పుడు ఆ చిన్నది ఒకటి ఉండింది. దాని తర్వాత ఇదే welcome to Asian highway, government of India, ministry of road transport highway AH2. అదండి ఈ welcome board, Asian highway అంట. మరి ఏషియన్ హైవే అంటే ఏంటో, ఎక్కడికి వెళ్తుందో ఇది వేచి చూద్దాం మరి కొద్ది కిలోమీటర్లలో. మరి అది ఈ రోజా రేపా అనేది తెలియదు, ఎందుకంటే అలాంటి సందిగ్ధంలో ఉన్నాను ఈరోజు ట్రావెలింగ్లో. ఇదైతే టోల్ ప్లాజా కాదండి, ఫైనల్గా వచ్చేసాను ఇండియా టు నేపాల్ బార్డర్ సరిహద్దు దగ్గరకి, ఇమిగ్రేషన్ ఆఫీస్ దగ్గరకి. ఓబులవారిపల్లి టు నేపాల్ రైడ్లో మరి కొద్ది కిలోమీటర్లోనే ఉంది destination. Thank you visit again అనే బోర్డు కనిపిస్తూ ఉందండి నాకు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి కొద్ది కిలోమీటర్ల దూరంలోనే నేపాల్ బార్డర్ ఉన్నందుకు. మరి చేరుకుంటామా లేదా, ఎలాంటి సిచ్యువేషన్లు ఇక్కడ ఉన్నాయి అనేవన్నీ కనుక్కుందామండి వెళ్ళి ముందు. కొద్ది మీటర్ల దూరంలోనే ఉంది Thank you, visit again. Board కనిపిస్తుంది కదా, అవతలకైతే వెళ్ళాలి. ఇక నేపాల్ అక్కడి నుంచి చెకింగ్ చేసి పంపిస్తూ ఉంటారండి. ఇప్పుడైతే వచ్చాను, ఎన్ని రోజులకో కానీ కనిపించలేదు. ఫలూడా బండి ఒక బాదం షేక్ అయితే తీసుకున్నాను. ఇదే చివరిదో, మళ్ళీ అవతల దొరుకుతాయో లేదో. అవతలకి వెళ్తానా లేకంటే ఇటువైపు మన దేశంలోనే ఇంకొక ప్రదేశానికి వెళ్తానా తెలీదు, మరి కనుక్కుందాం. మన మాస్ట్రో అయితే సిద్ధంగానే ఉంది. ఓబులవారిపల్లి టు నేపాల్కి మాస్ట్రో నిజంగా దూసుకు వెళ్దాం అనేట్టే ఉంది. ఏమంటావు మాస్ట్రో, అటువైపా లేక ఇటువైపా?
పద, ఎటువైపైనా సరే.
ఇది తాగేసి అక్కడికి వెళ్ళి ఆఫీసర్స్ని అడిగి తర్వాత చూద్దామండి. ఈ ప్రదేశంలో కలిశారు వీళ్ళు, చాలా విషయాలే చెప్పారు పక్క దేశం గురించి. నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు వీళ్ళని కలవడం ఇక్కడ. ఆ విషయాలు అంటే ఇంకో వీడియోలో చూద్దాం, చూస్తూనే ఉండండి శివాన్ మాస్టర్.